అనేక అవార్డులు ఇస్తూ వాళ్ళు ఈ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేశారు. ఈ స్టేజ్ మీద ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. వారిద్దరు పిల్లలు కూడాను ఐఐటి చదివారు. ఒకటి జ్వాలా మేడం గారు అబ్బాయి, చిట్టిబాబు గారు అబ్బాయి. వీళ్ళిద్దరూ ఐఐటి చదివారంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులే కారణం. అలాగే ఇప్పుడు కాలం పిల్లలు కూడాను ఎందుకు చదువుతున్నాను కాకుండా చదివి ఏదో సంగతి నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్కి మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
మాకుంది. అంటే గతంలో నేను వైజాగ్ తీసుకెళ్లి, అబ్బాయిని తీసుకెళ్లి ఎన్ని కష్టాలు పడి ఎలా రోజంతా స్పెండ్ చేయడం అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మన జిల్లాలో ఎక్కడా లేదు. ఇక్కడ నర్సన్నపేట తీసుకొచ్చి ఈ రోజు ఎన్ఐటి కానీ, ఐఐటి కానీ, బ్యాంక్ టెస్టులు కానీ, రైల్వే కానీ అన్ని కూడా. అంటే మా అబ్బాయి ఐఐటి చేశాడు కాదు అవుతుంది. 4000 మంది రాస్తున్నారు. మొన్న టెట్ ఎగ్జామినేషన్ సంవత్సరంలో 50,000 మంది రాయడం నాకు చాలా ఆనందంగా ఉంది. తీసుకొచ్చేటప్పుడు దాన్ని మనం
పట్టింది, మాటలు బయట రావడం లేదేమో. అలాగే వేదికలు అలంకరిస్తున్న పెద్దలకి, వేదిక దిగువన ఉన్న పిల్లలకి ఆశీస్సులు. ఈ గ్లోబల్ ఎక్సలెన్స్ awards police తరఫున నాకు సెలెక్ట్ చేసినందుకు చాలా ఆనందిస్తున్నాను. ఇక్కడే పోలీస్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐగా పనిచేస్తున్నాను. పోలీస్ ఉద్యోగం అంటే అందరితో చెడుగా ప్రవర్తించాలి, తప్పదది. కానీ ఇక్కడ ఉన్న జనాలతో మంచి ఆలోచనతో వాళ్ళకి ఎలా నడిపించాలనే ఉద్దేశంతో నడిపిస్తున్నాం మేము. అది కూడా గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు ఈ సంస్థ.
అలాగే ఇప్పుడు student list one by one I read and please come down and take the memento, please. అలాగే జెడ్పిఎస్ జెడ్పి కళాద్రి మణి వచ్చారా? ప్లీజ్ కోరుతున్నాం. అలాగే సర్వాణి విద్యాలయం వంశీ. అందరూ మెరిట్ స్టూడెంట్స్ కే. సర్వాణి విద్యాలయం అయిపోయిన తర్వాత విజ్ఞాన్ విద్యాలయం మొనాలిక చరిష్మా. ఎల్ల యోగేశ్వరరావు. హర్షిత. మన వాళ్ళు కూడా పిల్లలు ఆ లైనింగ్ పిలిచేస్తున్నాను అక్కడ. రశ్మిత, జ్ఞానజ్యోతి స్కూల్ రశ్మిత. అలాగే అలాగే హరినాథ్, హరినాథ్, పూజిత, హరినాథ్, కోరాడు కావ్య. సో మనకి నిఖిల్ కుమార్, నిఖిల, నిఖిత్, Chintu, Jhansi, please receive your awards please. B Rajesh ఉన్నారా రాజేష్ గారు? ఓకే. అక్కడ జీవో సద్గున్, అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ముందుకొచ్చి వారిని ఇంకా కోరుతున్నాం. వివేక రాజేష్ గారు, తర్వాత ఢిల్లీ వెంకట శివాజీ పోలంకి, అలాగే బలగ జోష్ణ, జోష్ణ గారు రండి, గట్టిగా చప్పట్లు కొట్టండి ప్లీజ్. గీతాంజలి, ఎస్ చైతన్య, జోష్ణ గారు, కె హిమవర్ష వచ్చారా? హిమవర్ష. ఓకేనా? ఈరోజు ఈవినింగ్ సినిమా నుండి ఒక సార్ వచ్చారు, ఆయన వెళ్ళిపోతా ఉంటున్నారు. సార్, మీ పేరు?